Welcome to Omega India T V news. సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి, వారి విద్యా అభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో చిల్లకల్లు రోడ్డు కమలా సెంటర్ నందు గల జ్యోతిరావు పూలే విగ్రహానికి స్థానిక నేతలతో కలిసి నెట్టెం రఘురాం, ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య స్థానిక నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈ దేశంలో మనుషులంతా అన్ని రంగాలలో సమానత్వంతో జీవించాలని ఆధిపత్య విలువలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ తన జీవితాన్ని దారబోసిన గొప్ప భారతీయ సామాజిక తత్వవేత్త అని కొనియాడారు. ఈ దేశంలో కుల వివక్షకు వ్యతిరేకంగా కోట్లాది ప్రజానీకం కోసం, పేద అణగారిన అంటరాని ప్రజల హక్కుల కోసం పోరాడాడని ఆయన తెలిపారు. స్త్రీలకు విద్య నిషేధమని ప్రవచించిన మనుస్మృతిని తిరస్కరించి మహిళలకు అండగా నిలిచాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, మేఘ వెంకటేశ్వర్లు, మైనేని రాధాకృష్ణ, కొఠారు సత్యనారాయణ ప్రసాద్, గింజుపల్లి రమేష్, కట్టా వెంకట నరసింహారావు, కౌన్సిలర్స్ కన్నెబోయిన రామలక్ష్మి, సంగేపు బుజ్జిబాబు, గొట్టె నాగరాజు, నకిరకంటి వెంకట్, నాయకులు ఆవుల రామారావు, కళ్యాణం బ్రదర్స్, బొల్లపల్లి భోజారాజు, కోటగిరి సుధాకర్, మారేపల్లి శౌరి, తాళ్ళూరి వెంకటేశ్వర్లు, మారేపల్లి భాష, వేదులాపురి సైదా, పూసాల పుల్లారావు, కాటగాని నరసింహారావు, పుసుగుపాటి పుల్లారావు, యామర్తి బోస్ యాదవ్, షేక్ కాసిం తదితరులు పాల్గొన్నారు.
చెరిగిపోయినటువంటి ఒక అధ్యాయం. ఎప్పుడో రెండు వందల ఏళ్ల నాడే మరి ఆనాటి బ్రిటిష్ రాజులో వీళ్ళు సంకల్పించినటువంటి ఆ సామాజికమైనటువంటి అటువంటి విషయం, చదువే అందరికీ సమానత్వాన్ని.
అటువంటి మహనీయుల గురించి కూడా పిల్లలతో మరి టెక్స్ట్ బుక్తో పాటు, మార్క్స్తో పాటు గొప్పవాడి జీవితం చరిత్ర, మహాత్మా గాంధీ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఏకలవ్యులు కావచ్చు, ఇటువంటి వాళ్ళ గొప్ప వాళ్ళు వచ్చినాయి అంటే మనం కూడా ఆ విధంగా ఎందుకు చేయకూడదు? వాళ్ళ ఆశయాలు ఏంటి, వాళ్ళ ఆదర్శాలు ఏంటి? అటువంటి వాడు గొప్ప గొప్ప యొక్క ఆశయాలు ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలి. జ్యోతిరావు పూలే యొక్క జీవితం.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.